ఓం శ్రీమన్మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం గుం గురుభ్యో నమః. హరి ఓం. శ్రీమాత్రే నమః. విప్రా టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ఈనాటి అంశంలో భాగంగా నన్ను కొందరు అడిగినటువంటి ప్రశ్న, అష్టమి నవమి తిథులు శుభకార్యానికి పనికిరావా, అష్టమి కష్టదినమా అనే సందేహం ఈనాటి అంశంలో తెలుసుకుందాం. ముందుగా ఎవరైతే నా ఛానల్ని చూస్తున్నారో వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. తద్వారా ఇటువంటి మంచి విషయాలన్నీ కూడా మీరు తెలుసుకోవచ్చు. మరి వీడియోలోకి వెళ్దాం. అష్టమి నవమి తిథులు కష్టదినాలా అని పరిశీలిస్తే మనకు చాలామందికి అష్టమి తిథి శుభకార్యాలకి పనికిరాదు అనే ఒక సెంటిమెంట్గా భావిస్తూ ఉంటారు. కానీ మనకు శాస్త్రంలోని చరక సంహితలోని ఏం చెప్తున్నారంటే, అష్టమి వ్యాధినాశిని, అష్టమికి ఉన్న ప్రాధాన్యత చెప్తున్నారు. ఇక్కడ మనకు పరిశీలిస్తే ఏ పక్షంలో వచ్చే అష్టమి మంచిది? మనకు నెలలో 30 రోజులు. ఈ 30 రోజుల్లో ఒక పౌర్ణిమ అలాగే ఒక అమావాస్య వస్తుంది. అయితే పౌర్ణిమ వచ్చే గడియలన్నీ కూడా శుక్లపక్షము అని పిలుస్తాం. అమావాస్య వచ్చే గడియలన్నీ కూడా కృష్ణపక్షము అని పిలుస్తాం. మరి శుక్లపక్షము అంటే కాంతిని ప్రసాదించేది అని, మరి కృష్ణపక్షము అంటే చీకటి రోజులు అని, అనగా అంధకారము అని. మరి ఈ శుక్లపక్షంలో వచ్చే అష్టమి నవమి తిథి శుభాన్ని కలిగిస్తుంది, కృష్ణపక్షంలో వచ్చే అష్టమి తిథి పనికిరాదు అని చెప్తున్నారు. అయితే ప్రతి ఒక్కరు కూడా ఒక్కసారి ఈ యొక్క విషయాన్ని మళ్ళీ తెలుసుకోండి. శుక్లపక్షములో అనగా పౌర్ణిమ గడియల్లో వచ్చే అష్టమి తిథి నవమి తిథులు శుభకార్యాలు చేసుకోవచ్చు, అందులో ఎటువంటి సందేహము లేదు. ఏ పనికైనా కూడా అష్టమి తిథులు పనికి వస్తాయి. ఏది? శుక్లపక్షంలో. కృష్ణపక్షంలో మాత్రం పనికిరాదు అని మనకు జ్యోతిష్య శాస్త్రం చెప్తుంది. అయితే మరి శ్రీకృష్ణుల వారు, శ్రీరాముల వారు అష్టమి నవమి తిథుల్లోనే జన్మించారు కదండి, మరి వారు కష్టాలు ఎందుకు పాలయ్యారు అని మీకు ఒక సందేహం రావచ్చు. అయితే దీనికి కూడా ఒక కారణం ఉన్నదండి. మనకు 8 అనే సంఖ్యకి శని అధిపతి, అలాగే 9 సంఖ్యకి కుజుడు అధిపతి. మరి ఈ రెండిటికి కూడా ఒక అనుబంధం ఉన్నది.
శ్రీకృష్ణుల వారు 8 సంఖ్యకి చాలా ప్రాధాన్యత ఇచ్చారు. ఆ 8 సంఖ్య ద్వారే ఆయన ఉత్తమ విజయాన్ని సాధించారు. అష్టమాతృకలు, అష్టభార్యలు, మరి వీరి ద్వారానే శ్రీకృష్ణుల వారు కాపాడబడ్డారు. కాబట్టి 8 శుభకార్యాన్ని శుభానికి సంకేతం. ఎప్పుడైనా ఒకటి తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే, మనం ఎప్పుడైతే పాజిటివ్గా వెళ్తామో ఆ తిథి కూడా ఆ రోజు కూడా మనకి అంతా కూడా పాజిటివ్గా ఉంటుంది. ఎప్పుడైతే ముందే మనకు మనస్సులో సందేహం కలిగిందంటే ఆ రోజంతా కూడా చెడుగానే మీకు ఫలితాన్ని ఇస్తుంది. కావున భగవానుడు కూడా, పరమాత్మల వారు కూడా అదే మనకు సందేహాన్ని మనందరికీ కూడా తెలియజేశారు. అష్టమి తిథి నాడు పుట్టినా కూడా మంచిదే. కావున ఎవరికి కూడా ఈ సందేహము పడాల్సిన అవసరం లేదు. జ్యోతిష్యంలో కూడా చెప్తున్నారు ఏమని, శుక్లపక్షంలో వచ్చే అష్టమి నవమి తిథులు మంచిది. కావున ఆ శుక్లపక్షంలో వచ్చే అష్టమి నవమి తిథుల్లో ఎటువంటి శుభకార్యాన్ని అయినా కూడా ఆచరించుకోవచ్చు అని చెప్తున్నారు. అలాగే మనకు జ్యోతిష్యంలో ఏ రాశుల వారికి అష్టమి నవమి తిథులు పనికి వస్తాయి, వారికి శుభాన్ని కలిగజేస్తాయి అనేది తెలుసుకుందాం. ఒకటి, 8, 17, 26 తేదీల్లో పుట్టిన జాతకులకు అష్టమి ఎలాంటి కార్యాన్నైనా కూడా శుభాన్ని కలగజేస్తుందట. కావున 8, 17, 26 తేదీల్లో పుట్టిన వారికి ఈ అష్టమి తిథి 8 అనే సంఖ్య వారికి అదృష్టాన్ని కలిగించేది. అలాగే వీరికి అష్టమితో కలిగే దుష్ఫలితాల ప్రభావం అంతగా వారికి చూపించదు. కావున అష్టమి అనేది 8వ సంఖ్య పరిగణిస్తుంది. 8, 17, 26 ఈ తేదీల్లో జన్మించిన జాతకులకు ఈ తిథి అత్యంత అదృష్టవంతంగా భావించుకోవచ్చు. అదేవిధంగా జ్యోతిష్య ప్రకారంగా కూడా ఇందాక మనం చెప్పుకున్నట్టు 8వ స్థానానికి శని భగవానుడు అధిపతి, ఆయన ఆధిక్యాన్ని వహిస్తూ ఉంటాడు. అలాగే మకర కుంభరాశుల్లో జాతకులకు అష్టమి తిథి మంచి కార్యాన్ని ప్రారంభించుకునేటువంటి తిథి. కావున ఈ శని భగవాను యొక్క ఆధిక్యంలో జన్మించిన జాతకులకు అనగా మకర కుంభరాశుల వారికి ఈ అష్టమి తిథి అనేది అనేక విధాల శుభ ఫలితాన్ని కలగజేస్తుంది. అలాగే నవమి తిథి పరిశీలిద్దాం. ఇక నవమి 9వ సంఖ్యగా మనం పరిగణించుకోవాలి.
ఎవరైతే 9, 18, 27 ఈ తేదీల్లో ఎవరైతే జన్మిస్తారో జాతకులకు ఈ తిథి ప్రత్యేకంగా శుభ ఫలితాన్ని ఇస్తుంది. కుజునితో ఆధిక్యం గల ఈ తిథి అయినప్పటికీ కూడా మేషరాశి, వృశ్చిక రాశిలో జన్మించిన వారు ఈ జాతకులకి ఈ నవమి తిథి అనేది శుభ ఫలితాన్ని కలగజేస్తుంది. కావున అందరం కూడా ఇప్పుడు తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే, అష్టమి తిథి, నవమి తిథులు శుభకార్యం కూడా చేసుకోవచ్చు. ఎవరి జాతకులకి వారి పేరు మీద బలాన్ని చూసి ముందుగా తిథులు కాకుండా జాతకాన్ని పరిశీలించి ఆ రోజున వారి పేరు మీద ఆ తిథి నాడు వారికి మంచి ముహూర్తం, మంచి బలం ఉంది అంటే కనుక ఎటువంటి సందేహము లేదు, తప్పకుండా ఆ తిథుల యందు ఆచరించాలి. కావున అందరికీ కూడా అర్థమయ్యేటట్టే నేను భావిస్తున్నాను. శుక్లపక్షంలో వచ్చే అష్టమి తిథులు మంచిది. కావున ఇంకోటి పరిశీలిస్తే అమ్మవారు కూడా అష్టమి నాడే విజయాన్ని సాధించారు. అష్టమి తిథికి శివుడు అధిపతి. కావున పార్వతీ పరమేశ్వరుడు ఇద్దరి యొక్క అనుగ్రహం ఉంటుంది. మరి ఈ విషయం అందరికీ కూడా తెలిసింది అని భావిస్తున్నాను. కావున ఇప్పటికైనా అష్టమి తిథులు మంచిది అని భావిస్తూ ఒక పాజిటివ్గా వెళ్ళండి, శ్రద్ధతో భక్తితో ఆచరించండి. ఏ కార్యమైనా కూడా శుభ ఫలితాన్ని ఇస్తుంది. మరి కొన్ని విషయాలతో మళ్ళీ మళ్ళీ మీ ముందుకు వస్తానని సెలవు తీసుకుంటూ స్వస్తి, శుభం భూయాత్, శ్రీమాత్రే నమః. ఎవరైతే నా ఛానల్ని చూస్తున్నారో వారు మరొకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. శుభం భూయాత్.